నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో దొండకాయ ఫ్రై చేద్దాము అని దొండకాయలు కోస్తూ ఉంటే దొండకాయలు కాస్త పండిపోయినాయండి. పండిన దొండకాయలతో దొండకాయ పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఆ దొండకాయ పచ్చడి ఎలా తయారు చేశానో ఒక లుక్ వేయండి. కాగిన నూనెలో పది పచ్చిమిరపకాయలు, పావు కేజీ దొండకాయ ముక్కల్ని కోసేసి నూనెలో వేయించేసుకోవాలి. ఆ వేగేటప్పుడే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేగే దొండకాయ ముక్కల్లోనే వేసేసుకోవాలి. దొండకాయ దొండకాయలతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుంది, ఈజీగా నలిగిపోతుంది. వేగిన దొండకాయ ముక్కల్లో ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసుకుని అది కాస్త మగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకుని కచ్చాబచ్చాగా మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కాస్త కూడా ఆ మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పెట్టేసుకుంటే చట్నీ అయితే తయారైపోయిందండి. కాస్త పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకు తింటే అదుర్సండి.